పేదవారి యాపిల్గా పిలువబడే జామ పంట సాగుతో ఆర్థికాభివృద్ధి సాధిస్తున్నాడు శ్రీకాకుళం జిల్లాకు చెందిన యువ రైతు. స్థానికంగా పెద్దగా సాగులో లేని తైవాన్ జామ రకాలను ఎన్నుకొని పూర్తి ప్రకృతి విధానంలో పండిస్తూ విజయపదంలో ముందుకు సాగుతున్నాడు. రసాయన రహిత సేద్యం కావడంతో నాణ్యమైన పంట దిగుబడిని సాధిస్తున్నాడు ఈ యువ రైతు. చీడపీడలు ఆశించిన ప్రకృతి పద్ధతుల్లోనే చెక్ చెబుతున్నాడు. అంతర పంటల సాగుతో అదనపు ఆదాయాన్ని పొందుతూ లాభాల సేద్యపు పాఠాలను తోటి రైతులకు తెలియజేస్తున్నాడు. తైవాన్ జామ సాగుతో స్ఫూర్తిగా నిలుస్తున్న యువ రైతు సూర్యనారాయణపై ప్రత్యేక కథనం మీకోసం.
శ్రీకాకుళం జిల్లాలో తైవాన్ జామ సాగు రైతులకు కాసులు కురిపిస్తోంది. ఏడాదిన్నరకే దిగుబడి చేతికి అందుతుండటంతో రైతులు కూడా సాగు పట్ల మక్కువ చూపుతున్నారు. మార్కెట్లో ధరలు ఆశాజనకంగా ఉండడం, స్థానికంగా సాగు విస్తీర్ణం పెద్దగా లేకపోవడంతో రైతుల పంట పండినట్లయింది. కొత్తూరు మండలానికి చెందిన యువ రైతు సూర్యనారాయణరావు తైవాన్ జామ సాగులో రాణిస్తున్నాడు. తనకున్న 5 ఎకరాల భూమిలో 3 ఎకరాల్లో ఎకరానికి 1000 మొక్కలు చొప్పున 3000 మొక్కలు సాగు చేస్తున్నాడు. ప్రకృతి విధానంలో పంట పండిస్తూ నాణ్యమైన దిగుబడిని సొంతం చేసుకుంటూ లాభాల బాటలో పయనిస్తున్నాడు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి నుంచి తైవాన్ జామ మొక్కలు తెప్పించాడు ఈ యువ సాగుదారు. ఒక్కో మొక్కని 20 రూపాయల చొప్పున కొనుగోలు చేశాడు. మొక్కలు నాటే ముందుగానే ప్రకృతి సాగుకు అనువుగా ఘనజీవామృతం, వేపపిండిని వేసుకుని నేలను సిద్ధం చేసుకున్నాడు. మొక్కకు మొక్కకు మధ్య 5 అడుగుల దూరాన్ని పాటించి గుంతలు తీసి మొక్కలను నాటుకున్నాడు. ఆధునిక వ్యవసాయ పద్ధతి అయిన డ్రిప్పును పొలంలో ఏర్పాటు చేసుకున్నాడు సూర్యనారాయణ. నీటితో పాటు ప్రకృతి ఎరువులను డ్రిప్పు ద్వారానే పారిస్తున్నారు. ఎకరం తైవాన్ జామ సాగుకు సుమారు 90,000 రూపాయల వరకు ఖర్చయిందని యువ రైతు తెలిపాడు.
మొత్తం 5 ఎకరాలు కలిగి ఉన్నాయి. ఈ 5 ఎకరాల్లో 3 ఎకరాలు తైవాన్ జామ అనేది వేసుకోవడం జరిగింది. ఇందులో ఎకరానికి 1000 మొక్కలు చొప్పున మొత్తం 3 ఎకరాలకు 3000 మొక్కలు తెచ్చుకున్నారు. ముందుగా దీన్ని ఏంటంటే ట్రాక్టర్తో బాగా దున్నేసి వాటిలో ఘనజీవామృతం వేసి, అలాగే రెండో దుక్కిలోన ఘనజీవామృతం మరియు వేపపిండి అని కలిపి వేసుకోవడం జరిగింది. తర్వాత మొక్కకి మొక్కకి ముందుగానే ప్రతి వరుసకి 5 అడుగుల చొప్పున గొంతులు తీసుకొని ఆ గొంతులో ఘనజీవామృతము, వేపపిండి కలిపేసి దాన్ని మళ్ళీ మొక్కలు వేసుకోవడం జరిగింది. మొక్క వేసిన 30 రోజుల తర్వాత మేము ఈ డ్రిప్ ద్వారా అనేది ద్రవజీవామృతం పారించడం జరిగింది. అలాగే పంట కాలంలో మాకు ప్రతి 45 రోజులకి 30 నుండి 45 రోజులకి ద్రవజీవామృతం విడిచిపెట్టడం జరిగింది. అలాగే ఏవైనా తెగులు రాకుండా ఉండడానికి నీమాస్త్రం అనేది ప్రతి 20 రోజులకు ఒకసారి పారించడం జరిగింది. ఇప్పటి వరకు అయితే దగ్గరగా 90,000 రూపాయల వరకు ఎకరానికి మొత్తానికి ఖర్చు చేయడం జరిగింది. వీటి వల్ల ఈ ద్రవ జీవామృతం ఎప్పుడైతే పారించడం జరిగిందో కాయ సైజు పెరిగింది, మొక్కలు కూడా ఆరోగ్యవంతంగా ఉన్నాయి. ఎక్కడో ఒక దగ్గర కొన్ని చిన్న చిన్న శత్రు పురుగులు రావడం గమనించడం జరిగింది. దాన్ని అరికట్టడానికి మాకు దగ్గరలో లేకపోయినా సరే ఆన్లైన్లో ఆర్డర్ చేసి ట్రాప్ క్రాప్స్, పసుపు తెలుగు పళ్ళాలు, లింగాసన బొట్లు, అలాగే ఇవి కాకుండా దీప పేర్లు అనేది పెట్టుకోవడం జరిగింది. ఏవైతే దీప పేర్లు పెట్టుకున్నామో ఈ కాంతి వలన శత్రు పురుగులు తల్లి పురుగులన్నీ వాటిలో పడి కొన్ని నాశనం చేయడం జరిగింది. ఆ విధంగా మాకు పురుగులను కంట్రోల్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇందులో అంతర పంటలుగా కంది, తెల్ల సందనం కూడా వేసుకోవడం జరిగింది. అవి కాకుండా ఇంకెక్కడైనా ఖాళీ ప్లేస్లో ఉన్నవన్నీ మళ్ళీ వెనక 2000 మొక్కలు తెచ్చి కూడా నాటించడం జరిగింది.
ప్రకృతి విధానాలను అనుసరించడం వల్ల కాయ సైజు పెరిగిందని, మొక్కలు కూడా ఆరోగ్యంగా ఉన్నాయంటున్నాడు సూర్యనారాయణ. చీడపీడలను కట్టడి చేసేందుకు లింగాకర్షక బుట్టలు, జిగురు పూసి అట్టలు, చాపర్లతో పాటు దీపపు ఎరలను తోటలో ఏర్పాటు చేశాడు. ఒకే పంటపై ఆధారపడకుండా అంతర పంటల సేద్యాన్ని చేస్తూ అదనపు ఆదాయాన్ని పొందడంతో పాటు పంటకు రక్షణ కల్పిస్తున్నాడు సూర్యనారాయణ. స్థానికంగా మార్కెట్ కూడా ఆశాజనకంగా ఉండడంతో రైతుకు తైవాన్ జామ సాగు కలిసొచ్చినట్టయింది.
కాయ వచ్చి కనీసం 25 నుండి 30 రోజుల కల్లా మనకి సైజ్ అని పెరుగుతుంది. అదే ప్రోటీన్ అంటే దీన్ని కట్ చేయడం వల్ల, అందులో కాయలను తీయడం వల్ల కనీసం ఒక 20 కాయలు ఒక మొక్క ఉంచుకున్నట్లయితే ఒక కాయ అర కేజీ వరకు కూడా పెరుగుతుంది. జామ అనేది అందరికీ అందుబాటులో ఉంటుంది, మాకు చవక ధరలో దొరుకుతాయి కనుక ప్రతి ఒక్కరూ ఈ జామ తినడం వల్ల యాపిల్ పండులో ఉండే పోషకాల కన్నా ఈ జామ పండులో పోషకాలు ఎక్కువ ఉన్నాయని రైతులు కూడా గ్రహించి జనాల్లో కూడా ఎక్కువ దీన్ని కొనుగోలు చేస్తున్నారు. మన మార్కెట్లో కూడా కొత్తూరులో మనకి మార్కెట్ సదుపాయం ఉంది. మనకి ఒక స్ట్రే వచ్చి 500 నుండి 600 వరకు కూడా అమ్మడం జరుగుతుంది. ఇవి కాకుండా లోకల్లో రైతులు, తర్వాత ఉద్యోగస్తులు, ఈ ఇతర వృత్తి వ్యాపారులు కూడా మా నుండి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ మొక్కలు అనేది సంగారెడ్డి నుండి తెచ్చుకోవడం జరిగింది. ఆ మొక్క వయసు 30 నుండి 45 రోజులు ఉన్న వయసు ఉన్న మొక్కలను తెచ్చుకోవడం జరిగింది. ఈ మొక్కలు మేము ముందుగానే 5 అడుగులు దూరంలోనే వేసుకోవాలని ప్లాన్ చేయడం జరిగింది. ఆ విధంగా రైతు కూడా అలాగే చేశారు. మొక్కకి మొక్కకి దూరం ఉంచడం వల్ల ఎటువంటి పురుగులు కానీ తెగులు కానీ రాకుండా ఎండ వేడి బాగా తగిలి మొక్క ఆరోగ్యవంతంగా ఉన్నాయి. అలాగే వీటికి ఎటువంటి పురుగులు కానీ తెగులు కానీ రాకుండా ఈ 20 రోజులకు ఒకసారి అనేది నీమాస్త్రం పిచికారీ చేయడం వల్ల మాకు తెగులు అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. గట్ల మీద కూడా మనం అరటి, కంది, తర్వాత తెల్లసందనం ఈ 3 రకాలు వేసుకోవడం వల్ల జామకు రావాల్సిన శత్రు పురుగులన్నీ ఈ కందిలో ఉండిపోతున్నాయి. ఈ కందిని మేము పిచికారీ వల్ల మేము తగ్గించుకోగలుగుతాం. కాయ పక్వానికి వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఈ జామ అనేది కొద్దిగా తెల్లబారినట్టు కనబడుతుంది. ఎప్పుడైతే తెల్లగా వస్తుందో చూడడానికి కూడా నిగనిగలాడుతుంది. ఆ సమయంలో మనం కోత అనేది జరుగుతుంది. కనీసం ఒక కాయ అనేది 30 నుండి 35 రోజులలోపు మన పంట కోయడానికి అనుకూలంగా ఉంటుంది.
ప్రకృతి వ్యవసాయ శాస్త్రవేత్తలు సాగులో అనుసరించాల్సిన మెళకువలపై రైతుకు ఎప్పటికప్పుడు సలహాలను, సూచనలు అందిస్తూ ప్రోత్సహిస్తున్నారు. తక్కువ ఖర్చుతో అధిక లాభాలను ఎలా పొందాలో క్షేత్రస్థాయిలో అవగాహన కల్పిస్తున్నారు.
జనరల్గా ఏంటంటే నారింజ, బత్తాయి గురించి మనం విటమిన్ సి ఎక్కువ ఉంటుంది అనుకుంటాము, కానీ జామలో కూడా చాలా ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ జామ చక్కెర పదార్థాన్ని రక్తంలో చాలా నెమ్మదిగా విడుదల చేస్తుంది. అదే మనం చూసుకున్నాం అనుకోండి, యాపిల్ కానీ లేకపోతే బనానా కానీ ఏమైనా సరే చాలా వేగంగా మనకి రక్తంలో చక్కెరని విడుదల చేస్తాయి. కానీ జామ మాత్రం చాలా నెమ్మదిగా విడుదల చేయడం వల్ల ఏంటంటే ఇది డయాబెటీస్ రోగులకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే ఇందులో మనకి రోజుకి విటమిన్ సి అంటే ఎంతంటే 50 మిల్లీగ్రాములు కావాలి. మనకి జామలో ఏంటంటే 150 నుంచి 200 మిల్లీగ్రాములు, 100 గ్రాముల జామ తీసుకున్నట్లయితే 150 నుంచి 200 గ్రాముల వరకు మనకి విటమిన్ సి లభిస్తుంది. దీనివల్ల ఏంటంటే మనకి రోగనిరోధక శక్తి చాలా బాగా పెరుగుతుంది అనమాట. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ తైవాన్ జామను మనం పండిస్తున్నామండి. ఈ తైవాన్ జామ కోసం ఏంటంటే మొదటగా మనం గోతు తీసుకుంటాం. ఈ గోతులో ఏంటంటే 10 నుంచి 20 కేజీలు ఘనజీవామృతం వేసుకుంటాం. వేసుకొని ప్రతి 15 నుంచి 20 రోజులకు కూడా ద్రవజీవామృతం పారిస్తాం. ఇక్కడ మనకి జామకు జనరల్గా ఏంటంటే ఎక్కువగా పురుగు అనేది ఎక్కువగా రాదు. కానీ మనకేంటంటే బాగా ఈ మధ్యన వచ్చిందంటే ఏంటంటే ఫ్రూట్ ఫ్లై అనమాట. ఈ పండు ఈగ వల్ల జామ చాలా వరకు మనకు నష్టపోతున్నాం. దీన్ని నివారించడానికి ఏంటంటే మనం ఫెరమోన్ ట్రాప్స్ పెట్టుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మగరకల పురుగులన్నీ కూడా ఆకర్షితమయ్యి ఆ ట్రాప్లో పడడం వల్ల మనం దీని విధంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతోపాటు ఏంటంటే మనం నీమాస్త్రం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ నీమాస్త్రంలో యాంటీ రిపెల్లెంట్ యాక్టివిటీ ఉండడం వల్ల ఏంటంటే ఈ ఈగ అనేది మన పంట మీద రాకుండా చేయగలిగే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఏంటంటే మనం పంచగవ్య కానీ సప్తధాన్యాకర కషాయం కూడా పూత సమయంలో మనం వేసినట్లయితే ఆ జామలో కాయలో నాణ్యత పెరుగుతుంది, సైజు కూడా పెరుగుతుంది అనమాట. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ తైవాన్ జామలో చూసుకున్నట్లయితే ఒక చెట్టు నుంచి ఇంచుమించు 20 నుంచి 25 కేజీల వరకు మనకి కాయలు అనేది వస్తాయి. ఇలాగా మనకి ఇట్లా చూసుకున్నట్లయితే మనకి జామ నుంచి చాలా ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది. జామతో పాటు ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఏంటంటే కేవలం ఒక్క జామని ఏక పంటగా కాకుండా మధ్యలో అంతర పంటలుగా కంది, అలాగే అక్కడక్కడ మనం చూసినట్లయితే కొన్ని కూరగాయలు కూడా వేసుకుంటున్నాం. గట్టు చుట్టూ మనం అరటి, బొప్పాయి, మునగ కూడా వేసుకుంటున్నాం. ఎకరాకి 250 నుంచి 300 మొక్కల వరకు వస్తాయండి. మనకి పంట నాటిన తర్వాత 8 నుంచి 9 మాసాలకు మనం ఫలసాయం అందుకోవచ్చు. ఇది మనకి సంవత్సరానికి 3 సార్లు మనం పళ్ళని తీసుకునే అవకాశం ఉంటుంది. మొదటగా ఏంటంటే మార్చ్ ఏప్రిల్ తీసుకుంటాం, తర్వాత జూలై ఆగస్టు, తర్వాత అక్టోబర్ నవంబర్. ఈ విధంగా మనం 3 సార్లు మనం ఫలసాయాన్ని అయితే ఈ తైవాన్ జామ నుంచి అందుకోవచ్చండి. రసాయనాలు చూసుకున్నట్లయితే మనకి పెస్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు మొత్తం కెమికల్స్ మీద ఆధారపడతారు. మనకేంటంటే ఇక్కడ ఎర్ర పంటలు, అలాగే పక్షి స్థావరాలు, దాంతోపాటు పసుపు తెల్లి పల్లెలు, నీలం పల్లెలు కూడా పెట్టుకుంటాం. వాటితో పాటు ఏంటంటే ఈ లైట్ ట్రాప్స్, ఫెర్మోన్ ట్రాప్స్ కూడా పెట్టుకుంటాం అనమాట.